అందరికీ నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఈ దేశంలో జరుగుతున్న మోసాలు, మరి ప్రధానంగా రాజకీయాల్లో, రాజకీయ నాయకుల్లో, పార్టీల్లో జరుగుతున్నటువంటి మోసాలకి భారతీయులు బలైపోతున్నారు. కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా నూట నలభై కోట్ల మంది జనులు ఒక్క నరేంద్ర మోడీ గారి పుణ్యం అంట ఈ భారతదేశం నాశనం అయిపోతూ వస్తుంది. మరి ప్రధానంగా చెప్పాలంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్సు, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్సు, చంద్రబాబు నాయుడు గారి ఫ్యాన్సు, అంటే తెలుగుదేశం, జనసేన, వైసీపీ ఈ మూడు పార్టీలు ప్రధానంగా జనాల్లో వినికిడిలో ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీని ప్రజలు మర్చిపోయారు. మళ్ళీ గుర్తుంచుకునే అవకాశాలు ఉన్నాయని అనుకుంటున్నాం, చెప్పలేం. చంద్రబాబు నాయుడు గారు మంచోడే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మంచోడే, పవన్ కళ్యాణ్ గారు కూడా మంచోళ్ళే. వీళ్ళు వాస్తవంగా అయితే మనుషులు, నటులు, రాజకీయ నాయకులు, ఒక సాధారణమైన కుటుంబాల్లో నుంచి వచ్చిన వాళ్ళే. కష్టాలు, బాధలు, ఆకలి తెలిసిన వాళ్ళే. పుట్టుకతోనే రాజుల కుటుంబాలు వచ్చిన వాళ్ళు అయితే కానే కాదు ఎవ్వరు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళ వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక చిన్న కుటుంబాల్లోంచి వచ్చిన వాళ్ళే. అంటే ఆర్థికంగా వెనకబడినటువంటి స్థితిలోంచి వచ్చిన వాళ్ళే. వాస్తవంగా అయితే కష్ట సుఖాలు తెలుసు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు, నవ నవరత్నాలు పెట్టి పేదలను ఆదుకున్నాడు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా సూపర్ సిక్స్ పథకాలు పెట్టి ఆదుకుందామని చూస్తున్నాడు. ఇప్పుడు అప్పుల పాలైపోయింది, చెయ్యి తిరగట్లా. పవన్ కళ్యాణ్ గారు కమ్యూనిస్టు భావజాలంతో జనసేన పార్టీ స్థాపించి మరి సొంతగా పార్టీని నుండి పోటీ చేసి గెలవలేకపోయాడు. అదొక లోపం. నేను కూడా విజయవాడ మంగళగిరి ఆఫీస్కి వచ్చినప్పుడు ఫస్ట్ టైం నేను మచిలీపట్నం నుంచి నాతో పాటు కొంతమంది కుర్రోళ్ళు మేము వెళ్ళి వెళ్ళటం జరిగింది. ఆ పార్టీలో జాయిన్ అవ్వాల్సింది. ఎందుకనంటే ఈ పార్టీలన్నీ కూడా కలుషితమైపోయిన పార్టీలు, ఆర్థిక నేరాలు, కుంభకోణాలు, భూబాకాసురులు, నల్ల కుబేరులు, నేర చరిత్ర. పార్టీ పేరు పార్టీ స్థాపించుకుంటాం, ఆ పార్టీతో అధికారంలో రావటం, ఆస్తులు సంపాదించుకుంటాం, దోచుకోవటం, దాచుకోవటం అనేది జరుగుతున్న ఈ పరిస్థితుల్లో కొత్త పార్టీలని ప్రజలు ఆదరించాలి అనేటువంటి ఉద్దేశంతో జనసేన పార్టీ ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి వస్తుంది అనుకున్నాం. కానీ పవన్ కళ్యాణ్ గారు వచ్చినటువంటి బంగారం లాంటి అవకాశాన్ని కూడా కాళ్ళదనుకుంటున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. నటుడు, మంచి జనాదరణ ఉన్నటువంటి వ్యక్తి, సొంతగా పార్టీ పెట్టి పోటీ చేస్తే ప్రజలు ఓటేస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో కానివ్వండి, పద్నాలుగులో కానివ్వండి, ఇరవై నాలుగులో కానివ్వండి, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేపించి అధికారంలోకి వచ్చినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రుల్ని ఆయన పరిపాలిస్తున్నాడు. వీళ్ళందరూ కూడా సామంతరాజులు, వీళ్ళకి అధికారం లేదు. ఇది రాజరికం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధ్యక్షుడు. ఇది అధ్యక్ష అధ్యక్ష పరిపాలనే. పదిహేను సంవత్సరాల నుంచి కూడా అధ్యక్ష పరిపాలన జరుగుతుంది తప్ప ఇది ప్రజాస్వామ్యం కాదని రాజకీయ విశ్లేషకులు ఎంతోమంది వాపోతూ ఉన్నారు. నేను తెలియజేసేది ఏంటంటే, యువతకు తెలియజేసేది ఏంటంటే, జనసేన పార్టీలో ఉన్నటువంటి యువకులు, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి యువకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి యువకులు, ప్రధానంగా మీరు రాజకీయాల్లోకి వచ్చింది యువకులారా, మీకు తెలియజేస్తున్నాను, రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలను పరిపాలించడానికి. పవన్ కళ్యాణ్ గారు ఆ మీద అభిమానంతోనో, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానంతోనో, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతోనో వచ్చి ప్రజల్లో అలజడులను సృష్టించొద్దు, కులోన్మాదాన్ని మతోన్మాదాన్ని ప్రోత్సహించొద్దు. ఈ దేశంలో శాంతి లేదు, సమాధానం లేదు, ఐక్యత లేదు. మనందరం మనుషులమే, మనది మానవ కులం, మన మతం మానవత్వం. కులాలు మతాలు పార్టీలకు అతీతంగా మనందరం కూడా ఒక స్వర్ణ భారతదేశాన్ని మనం నిర్మించుకోవాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి సినిమా యాక్టర్లకి సహజంగా ఫ్యాన్స్ ఉంటారు, కానీ రాజకీయ నాయకులకు ఫ్యాన్స్ ఉండరు. చంద్ర పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే రాజకీయాల్లోకి వచ్చారో రాజకీయ నాయకుడిగా చూడండి, అంతేగాని మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు సినిమా యాక్టర్గా మీరు ఈ రాజకీయాల్లో చూస్తే వ్యవస్థ పాడైపోద్ది. పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి నేర చరిత్ర లేనటువంటి ఒక పొలిటీషియన్గా ఇప్పటికి ప్రస్తుతానికి ఉన్నారు. భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్న పార్టీలన్నీ కూడా గౌరవనీయులు, దైవాంశ సంభూతుడని చెప్పుకున్న కొత్త దేవుడు అని చెప్పుకున్నటువంటి ఠాగూరు అని చెప్పుకుంటున్నటువంటి టా వీరేంద్రనాథ్ ఠాగూర్ అని చెప్పుకున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఆ మహానుభావుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు కాదు, పవన్ కళ్యాణ్ గారు కానే కాదు, గతంలో పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాదు. డబుల్ ఇంజిన్ సర్కార్ అన్నమాట. ఢిల్లీలో ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన సీట్ అయింది, పరిపాలించేది వీడు ఇన్ఛార్జి సామంతరాజు, ఇన్ఛార్జి మంత్రులు తప్ప ముఖ్యమంత్రి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే.
కాబట్టి మీరెవరు కూడా టీడీపీలో కానీ వైసీపీలో కానీ జనసేనలో ఉన్నటువంటి యువకులు, పెద్దవాళ్ళు, నాయకులు మీరెవరు కూడా ఒకళ్ళొకళ్ళు విమర్శించుకొని, ఒకళ్ళొకళ్ళు తిట్టుకొని, కొట్టుకొని, చంపుకొని నాశనం అవ్వద్దని ఒక సంఘ సంస్కర్తగా, రాజకీయ విశ్లేషకుడిగా నేను సవినయంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. రాబోయే రోజుల్లో జమిలీ ఎలక్షను పెట్టబోతున్నారు. ఈ ప్రజాస్వామ్యాన్ని కోల్పోతున్నాం. ప్రజలకి స్వేచ్ఛ ఉండదు, స్వతంత్రం ఉండదు, భావప్రకటన స్వేచ్ఛ ఉండదు, మత స్వేచ్ఛ ఉండదు. ఈ దేశం తిరిగి డెబ్బై ఆరు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఒక జమిలీ ఎలక్షన్ ద్వారా రాబోతుంది. కాబట్టి జనసేనలో ఉన్నటువంటి, టీడీపీలో, వైసీపీలో ఉన్నటువంటి యువకులారా, నాయకులారా, మీ అందరికీ చేతులెత్తి నమస్కరించి చెబుతున్నాను, దయచేసి కొట్టుకోబాహండి, చంపుకోబాహండి, కేసులు పెట్టుకోబాహండి. వీళ్ళు ముగ్గురు కూడా మనకు కావాల్సిన వాళ్ళే, మన ఆంధ్రులు. ఎక్కడో గుజరాత్లో ముఖ్యమంత్రిగా ఉండి కనీసం గతంలో పూర్వం దేశవ్యాప్తంగా రెండు మూడు సీట్లు కూడా లేనటువంటి ఈ బీజేపీకి ఇన్ని సీట్లు ఎలా వచ్చినాయి? తెలంగాణలో ఎనిమిది ఎట్లా వచ్చినాయి? బీజేపీ అంటే ఎవరికి తెలియదు, కమలం గుర్తు అంటే ఎవరికి తెలియదు. అటువంటిది ఈ రెండు వందల ఎనభై సీట్లు కూడా ఎలా వచ్చినాయి? ఎన్నికల కమిషన్ ఆయనే పెట్టుకున్నాడు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులను ఆయనే పెట్టుకున్నాడు, పార్లమెంట్లో దౌర్జన్యం, బాబ్రీ మసీదు రామాలయం వివాదంతో దేశం అంతా నాశనం చేసేస్తున్నాడు. హిందువులు అంటున్నాడు, హిందువులదే ఈ దేశం అంటున్నాడు, క్రైస్తవులు ముస్లింలు ఇక్కడ చొరబాటుదారులు అంటున్నారు, వీళ్ళు మత మార్పులు చేస్తున్నారు అన్నాడు. లవ్ జిహాద్ పేరుతో హిందువుల హిందువుల ఆడపిల్లల్ని మోసం చేస్తున్నారు అంటున్నాడు. ముస్లింలు హిందువుల ఆస్తుల్ని లాగేసుకుంటున్నారు అంటున్నాడు. సోషల్ మీడియా మాధ్యమాల్లో చూస్తుంటే ప్రజలారా, నాయకులారా, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, మీకు తెలుసు బీజేపీ అంటే ఏంటో. బి అంటే బాబు గారు, జే అంటే జగన్మోహన్ రెడ్డి గారు, పి అంటే పవన్ కళ్యాణ్ గారు. మీరు బీజేపీ. ఎందుకు మీరు మీరు బీజేపీనే, కేంద్రంలో బీజేపీనే, మరి ఇక్కడికి వచ్చి తిరుపతి లడ్డు గురించి వివాదం, వరదల గురించి వివాదం, పోలవరం ప్రాజెక్టు గురించి వివాదం, స్పెషల్ స్టేటస్ ప్రత్యేక హోదా గురించి వివాదం, ఇవన్నీ వివాదాలు పెట్టుకొని మిమ్మల్ని మీరు మీరు కొట్టుకొని మీరు జైలుకి వెళ్ళటం, మళ్ళీ వెళ్ళి ప్రధానమంత్రి గారి కాళ్ళ మీద పడతాం, మళ్ళీ ఆయన బెయిల్ మీద తీసుకురావటం, దేశంలో అందరినీ జైలు పాలు చేయటం, ఏంటిదండి ఇది? ఏంటిది ఈ దేశం? ఏంటిది? ఆ కవిత గారిని లోనే పిచ్చేశారు. ఢిల్లీ సీఎం, మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ గారిని లోన లోనే పిచ్చారు. చంద్రబాబు నాయుడు గారిని అకారణంగా వేయించడమే. అసలు ఆర్థిక నేరాలు లేని వాళ్ళు ఎవరు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి లేవా ఆర్థిక నేరాలు? గోద్రా అల్లర్ల సంగతి ఏంటి? యోగి ఆదిత్యనాథ్ గారి సంగతి ఏంటి? వీళ్ళ రాజకీయ నాయకులందరి యొక్క నేర చరిత్ర అంతా తీస్తే మొత్తం వీళ్ళందరూ అసలు వీళ్ళకి జైలుగా జైలుకి సా వీళ్ళ జనాభాను తీసుకెళ్తే జైలుకే చాలదు ప్లేసు. అంత నేర చరిత్ర వల్ల వాళ్ళు దేశాన్ని పరిపాలిస్తా దేశాన్ని నాశనం చేసేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటిదండి ఈ సిండికేట్ రాజకీయాలు? ఏంటిది ఈ సిండికేట్ రాజకీయాలు? ప్రజలు మతం పేరుతో కులం పేరుతో కొట్టుకు చచ్చిపోతుంటే జాలి లేదా మీకు, దయ లేదా? చివరికి రాజకీయాలు క్రైస్తవ సంఘాల్లో ప్ర చేరిపోయినాయి. క్రైస్తవ యువకులు కూడా ఈరోజు రౌడీలు అయిపోయారు, గూండాలు అయిపోయారు. పవన్ కళ్యాణ్ గారికి యేసుక్రీస్తుని కూడా పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ గారిని దేవుడు అని పూజించేటువంటి స్థాయిలో ఈరోజు క్రైస్తవ యువకులు ఉన్నారు. అంటే కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా ఏ దేవుడు అనేవాడు వ్యక్తిగతంగా యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆయన తప్ప మరో దేవుడు లేడని నమ్ముకున్నటువంటి కాపు క్రైస్తులు, కర్మ క్రైస్తులు, రెడ్డి క్రైస్తులు, ఎలమ క్రైస్తులు ఎంతోమంది చర్చిలు ఉంటే ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు పేరుతో యువకులు తప్పుదారికి వెళ్ళిపోతున్నారు, బంధుత్వాలు కోల్పోతున్నారు, రక్త సంబంధాలు కోల్పోతున్నారు, స్నేహాలు కోల్పోతున్నారు.
పవన్ కళ్యాణ్ గారి కోసం ప్రాణం ఇవ్వటానికైనా ప్రాణం తీయటానికైనా మేము సిద్ధంగా ఉన్నాం అనేటువంటి యువతకి నేను చెబుతున్నా, దయచేసి చెబుతున్నా, పవన్ కళ్యాణ్ గారు నా కోసం ప్రాణాలు ఇవ్వండి అని చెప్పడైనా ప్రాణాలు తీయమని కూడా చెప్పడు. అట్లా పవన్ కళ్యాణ్ గారే కాదు, చంద్రబాబు నాయుడు గారే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు చెప్పరు. మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకొని బంగారు లాంటి భవిష్యత్తు పాడు చేసుకోవద్దని చెప్పి తెలియజేస్తున్నా. ఎవరి మీద కూడా విపరీతమైన అభిమానం పెంచుకోవాల్సినంత అవసరం లేదు. దయచేసి చెబుతున్నా, ఈ సిండికేట్ రాజకీయాలకి ఫుల్ స్టాప్ పెట్టండి. చాలా ప్రమాదం. ఈ సిండికేట్ రాజకీయాల వల్ల దేశం నాశనం అయిపోతుంది. అసలు ఈ దేశం అంతా పద్దెనిమిది పార్టీలు ఉన్నాయంటే పద్దెనిమిది పార్టీలు ఏమీ కనపడకుండా కనుమరిగిపోయిన ఒక్క బీజేపీ కనపడుతుంది. బీజేపీ తప్ప ఏది కనపడట్లా. పార్లమెంట్లో దౌర్జన్యం, గుళ్ళల్లో దౌర్జన్యం, చర్చిల్లో దౌర్జన్యం, మసీదుల్లో దౌర్జన్యం. ఈ దేశమంతా కూడా ప్రైవేట్ సైన్యంతో, ప్రైవేట్ ఆర్మీతో గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని మొత్తాన్ని కూడా ఆయన చేతిలో తీసుకున్నాడు. జమిలీ ఎలక్షన్ కానీ పెడితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా ఒక సాధారణమైన మనుషులు అయిపోతారు. దయచేసి ఇంతింత సంపాదించారు, తృప్తి లేదు మీకు. లక్షల కోట్ల రూపాయల తృప్తి లేదు, వేల ఎకరాలు ఉన్నాయి తృప్తి లేదు, అపార్ట్మెంట్లు ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, కంపెనీలు ఉన్నాయి, షేర్ మార్కెట్ డబ్బు ఉంది, ఇంత డబ్బున్నా తృప్తి లేదు మీకు. కొట్టేసుకున్నారు, చంపేసుకున్నారు, కేసులు పెట్టేసుకున్నారు, రక్తపాతం సృష్టించేస్తున్నారు, శాంతి భద్రతల భంగం కలిగించేస్తున్నారు. రాజకీయాల్లో ఇంత మోసమా? ఎప్పుడు లేదు ఇంత మోసమా? ఇంత సిండికేట్ రాజకీయాలు, అందరు కలిసి రాజకీయాలు చేస్తారా? వ్యాపారంలో మీరు అందరూ కలిసే ఉంటారు. వ్యాపారాల్లో మీకు అవి పెద్ద పెద్ద వ్యాపారాలు ఉంటే వ్యాపార లావాదేవీలు కలిసే ఉంటారు. అసెంబ్లీలో తిట్టుకుంటారు, బయట మాట్లాడుకుంటారు. ఇప్పుడు అందరూ నరేంద్ర మోడీ గారి చేతిలో ఉండబట్టి మీరు ఈ రోజు ఇలా ఉండారు. కానీ లేకపోతే ఈ దేశాన్ని ఒక ఆట ఆడుకునే వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే అందరి తాట తీయటానికి వచ్చాడు ఆయన మహానుభావుడు. ఒక రకంగా ఆయన కూడా మెచ్చుకోవచ్చు, రాజకీయ సంస్కరణ చేయటానికి వచ్చినట్టున్నాడు. అరే ఎందుకురా కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, చంపుకుంటారు, ఏంట్రా ఈ రాజకీయాలు, అసలు రాజకీయాలు నేను నేర్పుతా అని వచ్చి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయించేసేసి ఎన్నికల కమిషన్ ఆయన సొంత వాళ్ళు పెట్టేసుకొని ఏ ఓట్లు వేసినా ప్రజలదేమి లేదు, మందే. నా మాట ఏనండి, నా చెప్పు చేతలు ఉండి నాకు మద్దతు ఇస్తే నువ్వే సీఎం. అట్లా మొత్తం భారతదేశంలో అందరినీ ఆయన చేతిలో పెట్టుకున్నాడు. కాబట్టి క్రైస్తవులారా, ముస్లింలారా, హిందువులారా, క్రైస్తవ నాయకులారా, ముస్లిం నాయకులారా, హిందూ నాయకులారా, పూజారులారా, ఇమాంలారా, మౌజంలారా, పాస్టర్లారా, దయచేసి చెప్తున్నా, మీరందరూ కూడా మత సహనం కలిగి, మత సామరస్యత కలిగి, ప్రజాస్వామ్యాన్ని గౌరవించి, ప్రజలే ప్రభువులని, ప్రజలే రాజులని గుర్తుపెట్టుకొని, మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని మన దేశాన్ని కాపాడుకునే బాధ్యత మనకుంది. ఈ జమిలీ ఎలక్షన్ని అడ్డుకోండి. ఏం అడ్డుకుంటారు? పదిహేను సంవత్సరాల నుంచి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వస్తే వస్తానే ఉంటే ఏమి చేయలేని వాళ్ళు మీరేం అడ్డుకుంటారు? పాస్టర్లు మీకేం ఫారెన్ డబ్బు కావాలి, మీరు మాట్లాడరు. పూజారులు వాళ్ళు మాట్లాడితే వాళ్ళు పురోహితం పోద్ది, సత్యం మాట్లాడితే ప్రమాదం, బతకటానికి దారి ఉండదు. దేవుణ్ణి ఆరాధించడానికి ఆంక్షలు పెట్టేశాం, కులాన్ని కనిపెట్టేశాం. ఈ భారతదేశానికి మేమే రాజులమి, బ్రాహ్మణులు మేము రాజులమి, మనువాదులు మేము రాజులమి. కాబట్టి ఎన్ని అన్యాయాలు జరిగినా, అక్రమాలు జరిగినా, మోసాలు జరిగినా మేము అలా చూస్తూ ఊరుకుంటాం. యథార్థత లేదు, పూజారుల యథార్థత లేదు, ఇమాముల్లో యథార్థత లేదు, పాస్టర్ల యథార్థత లేదు. మనందరం కూడా కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా క్యాష్లెస్ ఇండియన్స్గా బతుకుదామని అంటే ఎవరన్నా ముందుకు వస్తున్నారా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కుల నిర్మూలన జరగాలి, ఓ కులం పునాది మీద ఒక నీతిని కానీ జాతిని కానీ స్థాపించలేదు. మన జాతీయ పార్టీలు, జాతీయ నినాదాలు అన్నీ కూడా సత్యమేవ జయతే, సర్వజనే సుఖినో భవంతు, సర్వజనులు సుఖంగా ఉండాలి, సత్యమేవ జయతే, సత్యమే మాట్లాడాలి. ఈరోజు సత్యం మాట్లాడతలా. సర్వజనం సుఖినో భవంతు కాదు, హిందువులు మాత్రమే సుఖినో భవంతు.
కాబట్టి ప్రధానమంత్రి గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, దయచేసి ప్రజల మీద కనికరం చూపించండి. మీ ఒక్కళ్ళ కోసం, ఒక బ్రాహ్మణుల కోసం, మనువాదుల కోసం నూట నలభై కోట్ల మంది జనుల్లో ఎంతమందిని చంపేయటానికి తెగబడిపోయారండి. హిట్లర్ లాగా, స్టాలిన్ లాగా జనాల్ని చంపేయటానికి మీకు మనసు ఎలా వస్తుంది ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు? అడగండి జగన్మోహన్ రెడ్డి గారు, అడగండి చంద్రబాబు నాయుడు గారు, అడగండి పవన్ కళ్యాణ్ గారు. ఏమి దుర్మార్గం అండి! ప్రజలు చచ్చిపోతున్నారు, ఆత్మహత్యలు చేసి చనిపోతున్నారు, ఈ ఇండియా వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు, భయపడి వెళ్ళిపోతున్నారు. లేచిన కానించి ఆ తిరుపతి లడ్డు గురించి గోల, మొన్నటిదాకేమో కలకత్తాలో డాక్టరు గారు హత్య గురించి గోల గోల. సనాతన ధర్మం, ఆవు పేడ తినండి, ఆవు మూత్రం తాగండి, సనాతన ధర్మాన్ని కాపాడండి. హిందూ మతం ప్రమాదంలో పడిపోయింది, క్రైస్తవులు చంపేయండి, ముస్లింలు చంపేయండి, వాళ్ళు చొరబాటుదారులు, ముస్లింలు పాకిస్తాన్ పంపించేయండి, ఈ క్రైస్తవులు అమెరికా పంపించేయండి. పిచ్చ పిచ్చ వాగుడు అవుతున్న ఈ నాయకులు, నాయకులతో పాటు ఈ కులోన్మాదులు, మతోన్మాదులు, రౌడీలు, గూండాలు, సైకోలు, వీళ్ళతో పాటు ప్రజలు ఏకీభవించడం, దేశాన్ని ఏ వైపు తీసుకెళ్తున్నామండి మనం? క్యాష్లెస్ ఇండియన్స్గా మనం ఉందామంటే ఎవరికి ఇష్టం ఉండదు. ఈ మాలామాదిలు కలవరు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కలవరు. ఎవడు కులమాడు కులమో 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 చచ్చిపోతున్నారు. క్రైస్తవుల్లోకి వచ్చిన కులం పోలా, కాపు చర్చీలు, కమ్మ చర్చీలు, రెడ్డి చర్చీలు. ఈ దేశాన్ని, దేశంలో ఉన్న ప్రజల్ని దేవుడు కాటా పెడుతున్నాడు, దేవుడు తీర్పు తీరుస్తున్నాడు, న్యాయమైన తీర్పు తీస్తున్నాడు. క్రీస్తు న్యాయపీఠం ముందు ఈ భారతదేశం మోకాళ్ళైపోతుంది, చేతులు కట్టుకోబోతుంది. దేవుని యొక్క తీర్పుకు రాకముందే మార్పు తెచ్చుకోండి, నెమ్మదిగా బ్రతకండి, విశ్రాంతి కలిగి బతకండి, శాంతి కలిగి సమాధానం కలిగి బతకండి. పేనుకి పెత్తనం ఇస్తే తల కొరిగేసినట్టు ఈ నాయకులకి పెత్తనం ఇస్తే, పరిపాలించండి అని ఇస్తే ఈ దేశాన్నే నాశనం చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు.
ఇప్పుడు తిరుపతి లడ్డు గురించి అవకాశం దొరికింది కదా అని పవన్ కళ్యాణ్ గారిని పదే పదే వ్యక్తిగత విషయాల్లో కూడా ఆ రకంగా విమర్శిస్తున్నారు కదా వైసీపీ నాయకులు, టీడీపీ లో కొంతమంది. జగన్మోహన్ రెడ్డి గారు గర్భపసి తీసుకున్నప్పుడు ఏమైంది పాస్టర్లారా, క్రైస్తవులారా? అప్పుడు ఎందుకు మాట్లాడలే? పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు భార్యలు హిందువులే, ఇద్దరు భార్యని వదిలిపెట్టి వదిలేసి క్రిస్టియన్ చేసుకున్నాడు, రష్యన్ క్రిస్టియన్ చేసుకున్నాడు. నేను హిందువుని అంటావేంటి? హిందువులు నీ భార్య క్రిస్టియన్ అయితే నేను హిందువుని, హిందూ తన సనాతన ధర్మ ధర్మాన్ని పాటిస్తానని చెప్పి అంటావేంటని కొంతమంది మేధావులు అంటున్నారు కదా. ఏమన్నా బుద్ధి ఉందండి? ఏంటిది ఈ కుల రాజకీయాలు, ఈ మత రాజకీయాలు? మీ ప్రభావం, మీ జ్ఞానం, మీ యొక్క రోషం, పౌరుషం ఏమైనా ఉంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అడగండి ముందు. ఆయన చెప్పు చేతలో ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన చెప్పు చేతలో ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు, ఆయన చెప్పు చేతలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు నిజంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పేరు ఎత్తితే మీకు వెన్నులో వణుకు పుట్టుకొస్తుంది నాయకులారా, వెన్నులో వణుకు పుట్టుకొస్తుంది. ఈ పదిహేను సంవత్సరాల చరిత్రలో ఎప్పుడైనా సరే ప్రధానమంత్రి దిష్టి బొమ్మను తగలబెట్టినటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? తగలబెడితే తాట తీస్తాడు ఆయన నియంత. ఇందిరాగాంధీ దిష్టి బొమ్మలు తగలేశారు, రాజీవ్ గాంధీ దిష్టి బొమ్మలు తగలేశారు, పివి నరసింహారావు గారి దిష్టి బొమ్మలు తగలేశారు. దేశానికి శాంతి భద్రతలకి భంగం కలిగించినప్పుడు తగలబెట్టారు. వాళ్ళు సరిదిద్దుకొని దేశాన్ని బాగా పరిపాలించారు వాళ్ళు. ఈవీఎంల గురించి ఏమన్నా మాట్లాడగలిగారా? మణిపూర్ గురించి ఏమన్నా మాట్లాడగలిగారా మీరు? మణిపూర్లో స్త్రీలు నగ్నంగా ఊరేగించేస్తే మాట్లాడగలిగారా? మహిళా సంఘ